కథను వినబోయే శ్రోతలకు మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్లు తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు ప్రేమోపాసకులు. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ నిశిరాత్రి వేళ హాయిగా హంసతూలికా తల్పం పైన నిద్రపోక ఇలా శ్రమపడుతున్న నిన్ను చూస్తే నా గుండె కరిగిపోతున్నది. సాధారణంగా ప్రేమించిన వారు మాత్రమే అత్యంత సాహసంతో అష్ట కష్టాలను బుద్ధిపూర్వకంగా ఎదుర్కొంటారు. ఇందుకు దృష్టాంతరంగా నీకు నందా సునందుల కథ చెప్తాను విను అంటూ ఈ కింది కథ చెప్పసాగాడు. ఒకప్పుడు శరభదేశానికి సాళ్వదేశానికి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సాళ్వదేశం పూర్తిగా ఓడిపోవటమే కాక సాళ్వరాజవంశం యావత్తు సర్వనాశనమైంది. శరభదేశపు రాజు సునత్సేనుడు యుద్ధం పూర్తి కాగానే సాళ్వ రాజధానిని తన సైనికుల చేత కొల్లగొట్టించాడు. కొందరు సైనికులు నగరాన్ని దోచుకున్నారు. పాతిపెట్టిన నిధుల కోసం కొందరు ఇళ్లు పడగొట్టి గోడలు తవ్వారు. మరికొందరు యుద్ధరంగం అంతటా తిరిగి చచ్చిపోయిన వారిని దోచుకున్నారు. ఇలా శవాలను దోచుకునే వారికి ఇద్దరు యోధులు కొస ప్రాణాలతో దొరికారు. సునత్సేనుడి భటులు వారిని తమ రాజుగారి గుడారానికి తీసుకుపోయారు. ఇలా యుద్ధరంగంలో సునత్సేనుడికి దొరికిన వారే నందా సునందులు. వారు సాళ్వ రాజవంశానికి చెందినవారు. స్వయాన అన్నదమ్ములు కాకపోయినా దగ్గర దాయాదులు. కొద్దిపాటి చికిత్సతోనూ ఆహారంతోనూ వారు చావు తప్పి బయటపడ్డారు. కానీ వారు తనకు పరమశత్రువులు కనుక సునత్సేనుడు వారిని శరభనగరానికి తీసుకుపోయి వారికి యావజ్జీవ కారాగారం విధించాడు. యుద్ధరంగంలో ప్రాణాలు వదిలి వీరస్వర్గానికి పోవలసిన నంద సునందులు కారాగార నరకంలో చిక్కుకుపోయారు. వారు ఆ ఖైదు నుంచి ప్రాణాలతో బయటపడే అవకాశం లేదు. సునత్సేనుడికి మనోరమ అని ఒక చెల్లెలు ఉన్నది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. కానీ తగిన వరుడు కనబడనందున అన్నగారు ఆమెకు ఇంకా వివాహం చెయ్యలేదు. మనోరమ చక్కదనం అప్సరసలను మించినది. చక్కదనానికి తోడు మంచి వివేకం గలది కూడాను. శరత్కాలం వెళ్ళి వసంతకాలం రాగానే ఆమె ప్రతిరోజు ఉద్యానవనానికి వెళ్ళి తనకు నచ్చిన పూలు కోసి తెచ్చుకోవటం ఆమెకు అలవాటు. ఆ విధంగా ఆమె ఒకనాడు ఉద్యానవనానికి వచ్చింది. ఈ ఉద్యానం ఖైదుకు ఒక పక్కగా ఉన్నది. నందసునందులు ఉన్న చోటు నుంచి ఈ ఉద్యానవనం కొంత భాగం కనిపిస్తుంది. గవాక్షం వద్ద నిలబడి ఉద్యానంలోకి పరధ్యానంగా చూస్తున్న నందుడికి మనోరమ అకస్మాత్తుగా కనిపించింది. తమ్ముడు, ఈమె వనదేవత లేక మనిషా? ఇంత అందకత్తెను నేను ఎక్కడా చూడలేదు. ఈమెను తప్ప నేను ఇంకెవరినీ ప్రేమించలేను అన్నాడు నందుడు.
సునందుడు కూడా గవాక్షం దగ్గరికి వచ్చి మనోరమను చూసి మరుక్షణమే ప్రేమాగ్నిలో పడిపోయాడు. వారు చూస్తూ ఉండగానే మనోరమ కనుచూపు దాటిపోయింది. నందా సునందులు ఒకరినొకరు చూసుకున్నారు. కీడులో కూడా మేలుంటుంది అన్న, మన ప్రారబ్ధం బాగుండక ఈ ఖైదులో చిక్కిపోయామని అనుకున్నాను. కానీ ఖైదులో ఉండబట్టే కదా ఈ జగన్మోహినిని ప్రేమించే అవకాశం కలిగింది. రోజు ఆమె కనబడే పక్షంలో నూరేళ్లైనా ఈ ఖైదు సంతోషంతో భరిస్తాను అన్నాడు సునందుడు. ఈ మాటలు విని నందుడు తమ్ముడిపైన మండిపడ్డాడు. నేను ప్రేమించిన స్త్రీని నువ్వెలా ప్రేమిస్తావు? నీకు ధర్మం ఆ పాటి కూడా తెలియదా? నేను నీకన్నా పెద్దవాణ్ణి. ఆమెను ముందు నేను చూశాను, చూస్తూనే ప్రేమించాను. నా ప్రేమ సఫలం కావడానికి నువ్వు సహాయపడవలసింది పోయి నాపై పోటీకి వచ్చి నేను ప్రేమించిన మనిషినే నువ్వు ప్రేమిస్తావా అని నందుడు సునందుణ్ణి నిష్ఠూరాలాడాడు. ఆత్మరక్షణలోనూ ప్రేమలోనూ ఎవరికి వారే. నా ఇష్టం, నేను ప్రేమిస్తాను, నాకు నీ పెత్తనమేమిటి అని సునందుడు అన్నాడు. ఇద్దరూ వాదించుకున్నారు, ఒకరిని ఒకరు నిందించుకున్నారు, బద్ధ విరోధులయ్యారు. ప్రేమ వారి మధ్యన చిచ్చు పెట్టింది. తాము ప్రేమించిన స్త్రీ ఎవరో కూడా వారికి తెలియదు. ఆమెను పెళ్లాడే అవకాశం ఇద్దరిలో ఏ ఒక్కరికి లేదు. కానీ ఈ వివేచన వారికి ఇద్దరికీ లేకుండా పోయింది. మనోరమ ప్రతి సాయంకాలము ఉద్యానానికి వచ్చి వారికి కనిపించేది. ఆమెను చూస్తున్నంతసేపు వారికి స్వర్గంలో ఉన్నట్టే ఉండేది. ఆమె కనపడకుండా పోగానే వారిద్దరూ గర్భశత్రువులా పోట్లాడుకోవడం ప్రారంభించేవారు. ఇలా కొన్ని మాసాలు గడిచాయి. ఒకరోజు మగధ దేశపు రాజు సునత్సేనుని చూడవచ్చాడు. వారిద్దరూ తల్లుల వైపున దగ్గరి బంధువులు. తాను సాళ్వదేశాన్ని జయించి రాజధానిని నేలమట్టం చేసిన సంగతి, తన శత్రురాజు పరివారానికి చెందిన నందా సునందులను తెచ్చి యావజ్జీవ కారాగార శిక్ష విధించిన సంగతి సునసేనుడు మగధరాజుతో చెప్పాడు. మగధరాజు ఆశ్చర్యంతో, సునందుణ్ణి ఖైదులో ఉంచావా? అతను నేను ఒక గురువు వద్ద చదువుకున్నాం సుమా, నేను ఇవాళ చాలా చెడ్డవార్త విన్నాను అన్నాడు. సునసేనుడు కొంచెం ఆలోచించి, సునందుడు ఖైదీగా ఉండటం నీకు బాధ కలిగించే పక్షంలో అతను ఈరోజే చెర విడిపిస్తాను అంటూ సునందుడిని విడిపించడానికి ఉత్తర్విచ్చాడు. తర్వాత ఆయన సునందుడితో, నీ అదృష్టం బాగుంది, అందుచేత నీకు విమోచనం లభించింది. అయితే నువ్వు నాకు గర్భశత్రువే, అందువల్ల నా రాజ్యం విడిచిపోవటానికి ఒకరోజు గడువిచ్చాను, వెళ్ళిపో. ఆ తరువాత నువ్వు నా రాజ్యపు సరిహద్దులో కనిపించావంటే తక్షణం శిరచ్ఛేదం చేయిస్తాను అన్నాడు. సునందుడు ఆ రోజే బయలుదేరి తన దేశానికి వెళ్ళిపోయాడు. కానీ స్వేచ్ఛ లభించిందన్న ఆనందం అతనికి కొంచెం కూడా దక్కలేదు. సాళవదేశం కళాకాంతులు లేకుండా పోయింది. రాజధాని ఉండవలసిన చోట శిథిలాలు మాత్రమే ఉన్నాయి. పూర్వం అతన్ని ఎరుగున్న వారు కొందరు అతన్ని చేరదీసి అతనికి ఒక ఇల్లు ఇప్పించారు. కానీ జీవితంలో అతనికి ఏమాత్రమూ ఆనందం లేదు.
ఈ స్వేచ్ఛ దేనికి? ఆ చెరసాలలో ఉంటే నా ప్రియురాలిని ఎప్పుడైనా చూసి ఆనందించేవాణ్ణి కదా. ఇప్పుడిక ఆమెను కళ్ళ చూసే అదృష్టం కూడా లేదు. ఆమె కోసం కుమిలి కుమిలి ఏడవటం తప్ప నాకు ఇంకేమీ మిగలలేదు. నాకన్నా నందుడు ఎన్నో రెట్ల అదృష్టవంతుడు. వాడు రోజు ఆమెను కళ్ళ చూసైనా సంతోషిస్తాడు అనుకున్నాడు సునందుడు. అక్కడ నందుడు కూడా ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాడు. సునందుడు ఏదో మాయోపాయం చేసి ఖైదు నుంచి బయటపడ్డాడు. ఇక వాడు ఆ స్త్రీని పెళ్లాడటానికి అడ్డమేమీ లేదు. మరొక విధంగా ఆమెను పెళ్లాడలేకపోతే దేశానికి తిరిగి వెళ్ళి పెద్ద సేనను పోగు చేసుకుని శునశ్శేనుడిపైకి దండెత్తి వచ్చి యుద్ధంలో గెలిచి అయినా ఆమెను పెళ్లాడగలడు. నేనే ఏమీ చేతగాని అసమర్థ స్థితిలో ఇక్కడ పడి ఉన్నాను అని అనుకున్నాడు నందుడు. ఒక ఏడాది గడిచింది. సునందుడి మనసు ఏ రోజుకు ఆ రోజు బరువెక్కుతున్నదే కానీ కొంచెం కూడా తేలిక పడటం లేదు. అతను తన ప్రియురాలిని చూసి ఏడాది అయింది. ఈ లోపల నందుడు ఆమెను ఎన్నిసార్లు చూసి ఆనందించాడో. ఇలా ఆలోచించటం వల్ల సునందుడికి నిద్రాహారాలు కూడా లేకుండా పోయాయి. ఇలా జీవించే కంటే ఆమెను చూస్తూ చచ్చిపోవటమే మేలు, నేను శరభదేశం పోతాను అని సునందుడు నిశ్చయించుకున్నాడు. అతను తనని అద్దంలో చూసుకున్నాడు. గడిచిన ఏడాదిలో అతని ముఖం ఎంతో మారిపోయింది. ఒకవేళ అతను శరభదేశం వెళ్ళినా అతనిని ఎవరూ గుర్తించలేరు. అందుచేత సునందుడు తన పేరు మార్చుకుని సోమపాలుడు అని పేరు పెట్టుకుని శరభదేశానికి బయలుదేరి వెళ్ళాడు. అతను అనుకున్నట్టే అతన్ని ఎవరూ గుర్తించలేదు. రాజభవనంలో అతనికి సులువుగా కొలువు కుదిరింది. అతను యువకుడు, బలం గలవాడు కావటం చేత మొదట్లో మూట పనులు సైతం ఉత్సాహంతో చేశాడు. అయితే అతను తెలివిగలవాడని, బాధ్యతలు నిర్వర్తించగలవాడని దివాణం అధికారులు అతనికి కొంత పెత్తనం ఇచ్చి పెద్ద ఉద్యోగిని చేశారు. ఈ ఉద్యోగంలో అతనికి రాబడి, పలుకుబడి కూడా హెచ్చింది. ఇతర ఉద్యోగులలాగా రాజుగారి సొమ్ము ఎలా తిందామా అన్న దుగ్ధ లేనివాడు గనక అతను అందరికీ మంచివాడయ్యాడు. అతనికి కావలసినది తన ప్రియురాలిని చూస్తూ ఉండటం. ఆమె సాక్షాత్తు రాజుగారి చెల్లెలేనని అతనికి ఇప్పుడు తెలిసింది. రోజూ ఆమెను చూడటానికి, ఆమెతో మాట్లాడటానికి కూడా అతనికి వీలుండేది. అతనికి ఇప్పుడు అచ్చగా స్వర్గంలో ఉన్నట్టే ఉన్నది. ఇలా ఉండగా అకస్మాత్తుగా ఒక రాత్రి నందుడు ఖైదు నుంచి తప్పించుకున్నాడు. ఖైదు కాపలవాడు ఒకడు అతనికి పారిపోవటానికి సహాయం చేశాడు. అయితే అతను నగరం దాటి ఆటే దూరం వెళ్ళకమునిపే తెల్లవారిపోయింది. పగలు జనసంచారం ఉంటుంది. తనను ఎవరో ఒకరు చూసి గుర్తించగలరు. తాను తిరిగి రాజుగారికి దొరికినట్టయితే తప్పక తన పీక తెగిపోతుంది. ఏదో విధంగా శరభరాజ్యం నుంచి బయటపడి సాల్వదేశం చేరుకుంటే తాను పెద్ద సేనను పోగు చేసి సునసేనుడిపై యుద్ధం చేయవచ్చు. యుద్ధంలో తాను గెలిచాడా తన ప్రియురాలు తనకు దక్కుతుంది. చచ్చిపోవటమే జరిగితే తన కష్టాలన్నీ ఈడేరుతాయి. తనకన్నా ముందే విడుదలైన సునందుడు ఈ పని చేసి ఉండవలసినది. ఆ పని తాను ఇప్పుడు చేస్తాడు.
ఈ విధంగా ఆలోచించిన వాడై నందుడు పగలల్లా ఏ పొదల్లోనూ దాక్కుని చీకటి పడగానే తిరిగి ప్రయాణం సాగించ నిశ్చయించి శరభనగరం వెలుపల గల అడవిలో ఒక పొదలో దూరి దాక్కున్నాడు. ఒక జాము పొద్దెక్కేసరికి విధివశాన సునందుడు షికారుగా ఆ అడవిలోకి వచ్చాడు. మనిషి అలికిడి వినిన నందుడు పొదలోంచి చూసి సునందుని గుర్తించి బయటికి వచ్చి, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. సునందుడు నందుడితో తాను మారుపేరు పెట్టుకుని రాజభవనంలోనే ఉద్యోగం చేస్తున్న కథ యావత్తూ చెప్పాడు. నందుడు తాను ఖైదు నుంచి తప్పించుకున్న సంగతి, మనోరమను తాను పెళ్లాడటానికి యుద్ధం తలపెట్టిన సంగతి సునందుడితో చెప్పి, నాకెప్పుడు నువ్వు నిజంగా గర్భశత్రువు, ఎందుచేతనంటే నేను తలపెట్టిన పనికి నువ్వు ఒక్కడివే పానకంలో పుడకలాగా అడ్డు తగులుతున్నావు. అందుచేత మనిద్దరము జీవించి ఉండటం పొసగదు. మనలో ఎవరు ఉండాలో తేల్చుకుందాం అన్నాడు. నీ దగ్గర ఆయుధాలు లేవు, నా దగ్గర ఆయుధాలు లేవు, మనం ఎలా యుద్ధం చేస్తాం? రేపు ఈ వేళ వరకు నువ్వు ఇక్కడే ఉన్నట్టయితే నేను రెండు కత్తులు తెస్తాను అన్నాడు సునందుడు. నందుడు సరే అని అన్నాడు. ఆ రాత్రి అతను ప్రయాణం మానుకుని ఆ పొదలలోనే గడిపాడు. మర్నాడు తెల్లవారుతూనే సునందుడు రెండు కత్తులు తీసుకుని అక్కడికి వచ్చాడు. వాటితో ఇద్దరు భీకరమైన ద్వంద్వయుద్ధం ప్రారంభించారు. ఆ రోజే శునశ్శేనుడు తన భార్యను చెల్లెలిని వెంట పెట్టుకుని రథంపై లేళ్లను వేటాడడానికి బయలుదేరాడు. రథం అరణ్యంలోకి ప్రవేశించిన కొద్దిసేపటికే కత్తులు ఒకదానికొకటి తగిలే చప్పుడు వినిపించింది. రాజు వెళ్ళి చూసేసరికి రక్త ప్రవాహాలతో తడిసి పోరాడుతున్న నంద సునందులు కనిపించారు. ఆపండి, ఎవరు కత్తి ఎత్తితే వారిని చంపేస్తాను అంటూ శునశ్శేనుడు వారిని సమీపించి మీరెవరు అని అడిగాడు. నందుడు రాజుకు తన కథ, సునందుడి కథ అంతా చెప్పేశాడు. అతను ఏమీ దాచలేదు. అంతా విని రాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. తన చెల్లెలిపై గల ప్రేమ కొద్దీ నంద సునందులు తమ ప్రాణాలు ఒడ్డిన పద్ధతి చూసి ఆయన చాలా ముచ్చటపడ్డాడు. సునందుడు ఖైదు నుంచి బయటపడి కూడా శరభరాజ్యానికి తిరిగి వచ్చి మనోరమను చూస్తూ ఉండగలందుకే తన ప్రాణానికి అపాయం కలిగే పని చేశాడు. నందుడు తన ప్రేమను సునందుడితో పంచుకోలేక అతన్ని చంపడమో తాను చావటమో జరగాలని తీర్మానించాడు. ఇద్దరి ప్రేమ అత్యాశ్చర్యకరమైనదే. శునశ్శేనుడు ఇద్దరినీ క్షమించాడు. ఇద్దరి ప్రేమకు తగిన ప్రతిఫలం లభించాలని అతని ఉద్దేశం. అయితే మనోరమ ఇద్దరిలో ఒకరినే పెళ్లాడగలదు. అందుచేత వారి ఇద్దరి ప్రేమలలో ఏది గొప్పదో తేల్చే భారం మనోరమపైనే పెట్టదలిచాడు రాజు. ఆయన మనోరమతో, అమ్మా, వీరిద్దరిలో ఎవరినో ఒకరిని పెళ్లాడే అవకాశం నీకు వస్తే నువ్వు ఎవరిని పెళ్లాడతావు అని అడిగాడు. మనోరమ తడుముకోకుండా నందుణ్ణి ఏరుకున్నది. శునశ్శేనుడు వారిద్దరికీ వైభవంగా పెళ్లి చేసి సాళ్వరాజ్యాన్ని నందుడికి తిరిగి ఇచ్చేశాడు.
సునందుడు హతాశుడై చేయగలిగింది ఏమీ లేక దేశాలు పట్టిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మనోరమ నంద సునందులలో నందుడి ప్రేమ ఎక్కువని ఎలా నిర్ణయించింది? తన కింద సేవకుడుగా అణిగి మణిగి ఉంటున్న సునందుణ్ణి వదిలేసి తనపై యుద్ధం తలపెట్టిన నందుణ్ణి తన చెల్లెలు వరిస్తే సునత్సేనుడు ఎందుకు అభ్యంతరం చెప్పలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. నందుడి ప్రేమ సునందుడి ప్రేమ కన్నా ఎక్కువైనది అనటానికి ఎలాంటి సందేహమూ లేదు. సునందుడు కూడా మనోరమ ప్రేమించినప్పటికీ ఆ ప్రేమ కోసం అతను అపాయకరమైన పనులకు పూనుకోలేదు. ఆమెను తన భార్యగా చేసుకునేటందుకు అతను ఎలాంటి ప్రయత్నమూ చేయలేదు. అతను శరభదేశానికి తిరిగి రావటం సాహసమైన పనే. కానీ తనను ఎవరూ గుర్తించరని రూఢి చేసుకున్న మీదటనే అతను ఆ సాహసానికి ఒడిగట్టాడు. నందుడు అలా కాదు. అతని లక్ష్యం మనోరమను పెళ్లాడటం. అందుచేతనే అతను సునందుడి పోటీ ఏమాత్రమూ సహించలేకపోయాడు. అతను ఖైదు నుంచి తప్పించుకోవటము, సునందుడి సంగతి తేల్చుకునేటందుకు ఒక రోజల్లా శరభదేశంలో ఉండిపోవటము, సేనను పోగు చేసుకువచ్చి శరభదేశపు రాజును ఓడించాలని నిశ్చయించటము మొదలైన పనులు చేశాడు. అవి అత్యంత ప్రమాదకరమైన పనులు. అందుకే మనోరమ అతని ప్రేమను స్వీకరించింది. ఇక సునత్సేనుడు అభ్యంతరం చెప్పకపోవటానికి ఒక ప్రబలమైన కారణం ఉంది. మనోరమ కోసం నందుడు సునత్సేనుడిపై యుద్ధం తలపెట్టాడే కానీ అతను గెలిచే అవకాశం ఏమీ లేదు. సాళ్వదేశం ఏనాడో చితికిపోయింది. అది బాగా ఉన్నప్పుడే సాళ్వరాజు తనతో పోరి ఓడిపోయాడు. అలాంటి పరిస్థితిలో నందుడు తనకు ప్రమాదకరమైన శత్రువు అయ్యే అవకాశం ఏమీ లేదు. ప్రేమ యొక్క ప్రేరణ చేతనే నందుడు అలాంటి ఆలోచన చేశాడని గ్రహించి సునసేనుడు వివాహానికి అంగీకరించాడు అని విక్రమార్కుడు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.